హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఇక్కడికి మరగదవల్లి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవాలయానికి వచ్చాము. స్వామివారిని దర్శించి అక్కడ ప్రసాదాలు సమర్పిద్దామనేసి. ఈరోజు పౌర్ణమి పూజ. నటరాజ స్వామిని బయట పెట్టి స్వామికి అభిషేకానికి చేస్తారు. అద్భుతంగా ఉంటుంది. అక్కడనే పక్కనే అవనాక్షమ్మ టెంపుల్ కూడా ఉన్నది. ఆ అమ్మవారి టెంపుల్ కూడా చూడాల్సిన టెంపుల్. తప్ప నారాయణవరం కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శిస్తే మాత్రం తప్పకుండా ఈ శివాలయాలు దర్శించండి. పుత్తూరు శివాలయం, నారాయణవరం శివాలయం, మళ్ళా ఈ ప నారాయణం పక్కనే ఉన్న అగస్తేశ్వర స్వామి దేవాలయం, ఈ మూడు త తప్పకుండా దర్శించాల్సిన ఆలయాలు. పౌర్ణమి పౌర్ణమికి అద్భుతంగా ఇక్కడ బాగా జరుపుతారు. మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. పూజ ఈరోజు చేశారు, అద్భుతంగా చేశారు. మేము స్వామివారికి మిరియాల పొంగలి సుండలు చేసుకుని వచ్చి నైవేద్యంగా ఇచ్చాము. పూర్వం అంతా స్వామి దగ్గర ఇచ్చేసాను. ఇప్పుడు మా వైఫ్ నేను ఇక్కడికి దర్శనానికి వచ్చాము. ఇప్పుడు అలంకరణ చేసి చేస్తున్నారు స్వామికి, నటరాజ స్వామికి. ఈ పౌర్ణమి రోజు అంటే జనవరి ఒకటి రెండు మూడో తేదీ పౌర్ణమి వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కట్టను వేసేసి స్వామివారికి అలంకరణ చేస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా ఉండింది. అసలుకి పూజ మిస్ అవ్వకూడని ఇది. మనం వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. ఈ వీడియో అందరికీ అందరూ అందరూ చూడాల్సింది, తప్పకుండా చూడండి. స్వామి అనుగ్రహం పొందండి. అర్చకులు దేవాలయం చుట్టూ అంతా ధూపదీపాలతో మొత్తం చూపించి మొత్తం తిరుక్కుని వస్తున్నారు. తర్వాత స్వామివారికి ఇక్కడ కాశీ విశ్వనాథ స్వామి కూడా టెంపుల్ అక్కడ వెళ్ళారు కదా అర్చకులు, అది కాశీ విశ్వేశ్వర విశ్వేశ్వర స్వామి టెంపుల్ అది. అక్కడ టెంపుల్ సూపర్గా ఉంటుంది. ప్లస్ విశేషమైన పూజలు జరుగుతాయి ఇక్కడ. అద్భుతంగా ఉంది అసలు. ప్రశాంతంగా ఈ ఇక్కడికి వచ్చారంటే అసలు వ్యూ అదిరిపోతుంది అనుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి ఒడిలో దేవాలయం అంత అద్భుతంగా ఉంటుంది. చూడండి ఇంకా. ఓం నమః శివాయ.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో స్వామివారి అలంకరణ చేశారు నటరాజ స్వామి. అంత అబ్బా, అది చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఇంకా నేరుగా చూసిన మాకు ఎంత అనుభూతి చెందామో అంత అద్భుతంగా ఉన్నది. స్వామివారి దర్శనం అయింది, నాకు చాలా జన్ ధన్యమైంది అన్నమాట. ఈరోజు పౌర్ణమి చాలా సంతోషంగా ఉంది. మీరు సంతోషించండి, ఆ స్వామి అనుగ్రహం పొందండి. ఈ అలంకరణ ఎంత బాగా అద్భుతంగా చేశారు కదండి. చెరుకు గళ్ళు పైన అంతా వరి కంకిలతోనూ మొత్తం ఆ డెకరేషన్ అంతా నేచర్తోనే తయారు చేశారు. మొత్తం తాటి మట్టలు, లేత మట్టలు, ముదురు మట్టలు రెండు కలిపి చేశారు. బా అద్భుతంగా ఉంది అసలుకి. చెరుకులు పైన పైన పేర్చేశారు, కింద పేర్చారు. మొత్తం స్తూపాలకి అన్నిటికీ ఆ మొత్తం మట్టలు మొత్తం నేచరే అద్భుతంగా. అటువైపు పళని స్వామి ఉన్నారు, ఇక్కడ అమ్మవారు ఉన్నారు, మధ్యలో స్వామివారు నటరాజు స్వామి ఉంటారు. ఈ రోజంతా స్వామివారు బయటే దర్శనమిస్తారు గుళ్ళోనే. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
వह्నిं డోలకరాభయం చ ఢమరుం వామే శివాం శ్యామలాం కల్హారం జపసృక్కటిసక్తకరం దేవం సభేశం భజే. ఓం మహాచిత్సభేశ్వర శివాయ నమః. ఓం మహా భవాయ దేవాయ నమః.
స్వామివారికి లాస్ట్గా నివేదన ఇస్తున్నారు, ఆలకించండి.
ఓం మహా సర్వాయ దేవాయ నమః. ఓం మహా ఈశానాయ దేవాయ నమః. ఓం మహా పశుపతేర్దేవాయ నమః. ఓం మహాం రుద్రాయ దేవాయ నమః. ఓం మహాముగ్రాయ దేవాయ నమః. ఓం మహా భీమాయ దేవాయ నమః. ఓం మహామహతోర్దేవాయ నమః. ఓం మహామహాదేవాయ నమః. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజాపతిమాన్ చంద్రమాతా అపాం పుష్పం పశుమాన్ భవతి.
భవతి. పశుమాన్ భవతి.
ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆయతనం ఆయతనం అపామాయతనం చంద్రమా వా అపామాయతనం
భవతి. ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణి వా అపామాయతనం పర్జన్యో వా అపామాయతనం సంవత్సరో వా అపామాయతనం యః సంవత్సరస్యాయతనం వేద ఆపో వై సంవత్సరస్యాయతనం ఏవం వేద
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. యో అప్సునా సంప్రతిష్ఠితాం వేద
ప్రత్యేవ తిష్టతి రాజాధిరాజాయ ప్రసక్య సాహినే నమో వయం శ్రవణాయ కుర్మహే మేకామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
రాజాదిరాజాయ ప్రసక్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజ యో వేభాగోచర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ తస్య ప్రతిష్ఠితీనవ్యయః పరస్సమహితః.
ఏ నమచ్చాయ పాట. ఏ அப்படி எடுத்து போ.
ఎంత ఓపికగా అలంకరణ చేశారు చూడండి, అద్భుతంగా ఉండ. అబ్బాబ్బాబ్బా, ఎంత నేచరే కనబడతా ఉంది. పుష్పాలు ఎంత బాగా అలంకరణ చేశారు. ఎంత ఎన్ని రోజులు బట్టి ఉంటుంది? వన్ డే ఫుల్ అయి ఉంటుంది కదా, అద్భుతంగా ఉంటుంది.
வான்முகில் வழாது பெய்க மலிவளம் சுரக்க மன்னன் கோன்முறை அரசு செய்க குறைவிலாதுயிர்கள் வாழ்க நான் மறை அறங்கள் ஓங்க நற்றவம் வேள்வி மல்க மேன்மை போல் சைவ நீதி விளங்குக உலகம் எல்லாம் மேன்மை போல் சைவ நீதி விளங்குக உலகம் எல்லாம் விளங்குக உலகம் எல்லாம் விளங்குக உலகம் எல்லாம்.
ఈ యొక్క అలంకరణ చేసేదానికి ఒక రోజంతా పట్టుంటుంది. ఒక రోజు కంపల్సరీగా దీని మీద స్పెండ్ చేయాల్సి వస్తుంది. లేకపోతే ఇంత అద్భుతంగా ఎలా వస్తుంది చెప్పండి. ఏమి స్పెండ్ చేసినా ఆ చేసిన కళాకారుడిని మెచ్చుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంది కదా. కామెంట్లో తెలపండి ఎలా ఉంది అలంకరణ, స్వామివారు ఎలా ఉన్నారు అనేసి. ఓం నమః శివాయ.
ஹரஹர நம பார்வதி பதயே. நாடுடைய சிவனே போற்றி.
ஏகம்பத்துரையந்தாய் போற்றி, பாகம் பெண்ணொருவானாய் நாவாய் கனகத்திரளே போற்றி.
ఇలాంటి అలంకరణ తిరుమలలో కూడా చేస్తూ ఉంటారు కదా. అసలు ఎలా చేస్తారో ఈ అలంకరణ, అద్భుతంగా చేస్తూ ఉన్నారు కదా. ఏమైనా ఓపిక ఉండాలండి చేయాలంటే మాత్రము అలంకరణలు. పాపా పాపా అంతే గాయస్, పూజ సమాప్తం. పూజ అయిపోయింది ఇక్కడ. ఇంకా మన లోపల అగస్తీశ్వర స్వామి ఆలయం లోపలికి వెళ్ళి అమ్మవారిని ఇద్దరిని దర్శించుకుని వచ్చేసాము. అంతే. ఇది ఈ వీడియో మీకు బాగా యూస్ఫుల్ అయితే ఒక గట్టిగా ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి డివోషనల్ వీడియోస్ మనకు యూస్ఫుల్గా ఇంకా ఎక్కువ తీస్తాము. అర్థం చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దండి తెచ్చి ఇక్కడ వాళ్ళు ఇచ్చే ప్రసాదంతో కూడా మన ప్రసాదం కూడా కలిపి అందరికీ పంచేసాం. ఇంకా ఇంటికి వెళ్తాను. ఈరోజు క్రెడిట్ అంతా మా వైఫ్కే, ఎందుకంటే త్రీ ఓ క్లాక్కి రేసి ప్రసాదం సుండలు మిరియాల పొంగల్ చేసి రెడీ చేసి తీసుకొచ్చినారనమాట. గ్రేట్ కదా. ఆమె కోసం ఒక లైక్ చేయండి. వీడియో లై నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకే చలో, బాయ్ బాయ్.